అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఈరోజు ఒక చిన్న స్టోరీతో, ఈ స్టోరీలో కొంచెం మోరల్ కూడా ఉంటుంది, జానపద హాస్య భరిత స్టోరీ. దయచేసి చివరి వరకు వినండి. మీ యొక్క కామెంట్స్ని నాకు తెలియజేయండి. Please subscribe my channel. ఒక ఊళ్ళో రంగయ్య అనే ఒక అతను ఉంటాడు. భార్యా బిడ్డలతో అతను ఒక పట్టణంలో జీవిస్తూ ఉంటాడు. అయితే స్వతహాగా అతను చాలా డబ్బులున్న వ్యక్తి, అయితే మంచివాడు కూడా. అతనికి బంధు ప్రీతి ఎక్కువ. బంధు ప్రీతి అంటే మా ఇంటికి ఎవరైనా రావాలి, వచ్చి 2 రోజులు ఉండాలి, ఉండి నా ఆతిథ్యం స్వీకరించాలి అని ఒక బంధుప్రీతి గల మంచి వ్యక్తి రంగయ్య. అలాగే పట్టణంలో ఉంటాడు కాబట్టి చుట్టుపక్కల పల్లెటూళ్ళలో ఎవరైనా చిన్న పని ఉంటే కనుక రంగయ్య ఇంటికి రావడం, వాళ్ళ ఇంట్లో 2 రోజులు బస చేయడం, బస చేసి రంగయ్య ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించి వాళ్ళ పనులు చూసుకుని వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇలా ప్రతి ఒక్కళ్ళు రావడం, వాళ్ళ ఇంట్లో ఉండడం, 2 రోజులు ఉండడం, 10 రోజులు ఉండడం, 20 రోజులు, అది మితి మీరుతుంది. బంధువులు రావడం, బంధువుల తాకిడి ఎక్కువ అయిపోయింది. ఈ బంధువుల తాకిడి ఎక్కువ అవడం వల్ల రంగయ్య భార్య నలిగిపోతుంది. ఎందుకంటే తనే పనిచేయాలి మొత్తం. ఎవరైనా నలుగురు వచ్చారంటే బంధువులు ఊరి నుంచి తనే మొత్తం చేసి వంట వార్పు చేసి వాళ్ళకి పెట్టాలి. వాళ్ళు ఏం ఏం కావాలంటే అది పెడతాడు రంగయ్య. ఎందుకంటే ఆతిథ్యంలో అతనికి చాలా ఇష్టం, బంధుప్రీతి ఎక్కువ. అందువల్ల ఏమడిగితే అది పెడుతూ ఉంటాడు. సో భార్యకి చేయలేక నలిగిపోతూ ఉంటుంది. సో అందువల్ల ప్రతి ఒక్కళ్ళు బంధువులు కూడా ఏంటంటే పట్టణంలో ఓకే రంగయ్య ఉన్నాడు, పనున్నా లేకపోయినా పట్టణం వచ్చి రంగయ్య ఆతిథ్యం తీసుకుని ఒక వారం రోజులు 10 రోజులు ఉండి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీనికి ఎలాగైనా ఒక చిన్న బ్రేక్ వేయాలి, ఒక గుణపాఠం బంధువులకు చెప్పాలి అని రంగయ్య భార్య ఒక ఆలోచన చేస్తుంది. అయితే ఈ ఆలోచన చేస్తున్న క్రమంలోనే రంగయ్య ఇంటికి ఒక 5 బంధువులు వస్తారు. బంధువులు వస్తే రంగయ్య వాళ్ళ ఇంట్లో పిలుస్తాడు, రండి లోపలికి రండి అని పిలుస్తాడు. వాళ్ళందరూ కూర్చుంటారు. అయితే మీరు మీ కాలకృత్యాలు తీర్చుకుని ఓకే మీరు రెడీ ఉండండి, నేను వెళ్ళి మార్కెట్కి వెళ్ళి నాటుకోడి తెస్తా, నా భార్య రాగి ముద్ద చేస్తుంది, రాగి సంగటి చేస్తుంది, తిందాం కలిసి అని చెప్పి కోడి కోసం అని చెప్పి బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళినప్పుడు ఆ రంగయ్య భార్య దేవుని రూమ్లో పూజ చేసుకుంటూ ఉంటుంది. ఈ బంధువులు రంగయ్య భార్యను పిలుస్తారు. రంగయ్య భార్యను పిలవగానే ఆ బంధువులకి నేను పూజ చేసుకుంటున్నాను, మీరు కూడా వచ్చి దండం పెట్టుకోండి అని చెప్తుంది. అయితే రంగయ్య భార్య ఒక రోకలి బండకి పూజ చేస్తూ ఉంటుంది. చేస్తుంటే ఆ బంధువులు అడుగుతారు, ఏంటమ్మా నువ్వు రోకలి బండకి పూజ చేస్తున్నావు అని. అయితే బంధువులకు చెప్తుంది, మా ఆయనకి ఈ మధ్య డబ్బు పిచ్చి బాగా పట్టేసింది. డబ్బు పిచ్చి పట్టేసి పక్కన ఉన్న ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళాడు. మా ఇంటి పక్కన ఒక మంత్రగాడు ఉంటాడు, ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ మంత్రగాడు ఏం చెప్పాడంటే, 101 రోజుల్లో 101 తలకాయలు కనుక ఈ రోకలి బండ పెట్టి పగలగొడితే కనుక నీకు ధనం, నీకెంత కావాలంటే ధనం వస్తుంది అని ఆ మంత్రగాడు చెప్పాడు. అమ్మవారి కృప జరుగుతుందని. అప్పటి నుంచి మా ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రతిరోజు ఒక తలకాయని పగలగొడుతున్నాడు. ఈ రోజు వరకు ఒక 20 తలకాయలు పగలగొట్టాడు. ప్రతిరోజు ఇలా 101 తలకాయలు పగలగొడితే అతనికి విచ్చలవిడి ధనం వస్తుందని ఆ మంత్రగాడు చెప్పడం వల్ల మా ఆయన అలా చేస్తున్నాడు, ఈ రోకలు పెడితే తలకాయలు పగలగొడుతున్నాడు అని చెప్పింది అమ్మాయి బంధువులకి. చెప్పగానే ఈ వచ్చిన ఐదుగురు బంధువులు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ బ్యాగులు సర్దేసుకుని బయలుదేరిపోయారు. ఎందుకు అంటే ఈ ఐదుగురులో ఒక తలకాయ గ్యారంటీ పగులుతుంది ఇవాళ అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే ఈ లోపల వెళ్ళి ఇలా వెళ్ళారు. ఈ లోపల ఇలాగా మన రంగయ్య నాటుకోడి పట్టుకుని లోపలికి వచ్చాడు. ఏరి బంధువులను అడిగాడు. బంధువులు అడిగితే రంగయ్య భార్య ఏం చెప్పింది అంటే, బంధువులు నన్ను ఈ రోకలు కావాలి, చాలా బాగుంది అని అడిగారు. నేనేం చెప్పానంటే నేను మసాలా నూరుతున్నాను, కొంచెంసేపు అయ్యాకిస్తాను అని చెప్పి వాళ్ళకి చెప్పాను. ఈ లోపల వాళ్ళు అలిగి వాళ్ళు వెళ్ళిపోయారు అని రంగయ్య భార్య రంగయ్య చెప్పింది. అయ్యయ్యో బంధువులు వెళ్ళిపోయారా అని రంగయ్య బాధపడుతున్నాడు. అయితే మీరు ఒక పని చేయండి, మీరు తెచ్చిన కోడి నాకు ఇచ్చి ఈ రోకలి బండ మీరు తీసుకుని వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళండి అని చెప్పి రంగయ్య భార్య రోకలి బండని రంగయ్యకి ఇచ్చి వాళ్ళని వెతికి వెళ్ళమని చెప్పి పంపించింది. అయితే బంధువులు వెతుక్కుంటూ ఆ రోకలి బండ పట్టుకుని వెళ్ళాడు. అయితే బంధువులు కొంచెం దూరంలో తారసపడ్డారు. ఇమీడియట్గా రంగయ్య వాళ్ళని గావు కాకేసి పిలిచాడు. పిలిస్తే వాళ్ళు వెనక్కి తిరిగి చూశారు. వెనక్కి తిరిగి చూడగానే రంగయ్య చేతిలో రోకలి బండ చూడగానే ఐదుగురు ఇంకా పరుగో పరుగు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో అలా పరిగెడుతూనే ఉన్నారు రంగయ్యని చూసి. రంగయ్య వాళ్ళ వెనకాల వాళ్ళని పరిగెడతాడు. పరిగెట్టి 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 చివరికి ఐదుగురు తప్పించుకెళ్ళిపోయారు. రంగయ్య చాలా బాధపడుతూ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి అయ్యో వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పి ఆ రోకలి బండ అక్కడ పెట్టేసి బాధపడుతున్నాడు. ఆ రోజులాగా అవుతూ, ఎందుకంటే ఈ వెళ్ళిన ఐదుగురు బంధువులు వాళ్ళ చుట్టుపక్కల బంధువులు చెప్పడం అట్లా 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 ఈ వార్త అందరికీ పాకి ఎవరు వాళ్ళ ఇంటికి రావట్లేదు. రంగయ్య బాధపడుతున్నాడు, మా ఇంటికి ఎవరు రావట్లేదు అని చాలా బాధపడుతున్నాడు. అయితే రంగయ్య భార్య మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే రంగయ్య సంపాదించిందంతా కూడా ఈ బంధువులు పెట్టేసి ఓకే చాలా ఆస్తి పోగొట్టుకున్నాడు. ఈవెన్ ఇలా కంటిన్యూ అయితే కనుక వాళ్ళు రోడ్డును పడతారని తన భార్య తన తెలివితో ఓకే తన కాపురాన్ని కాపాడుకుంది. ఇదే ఈరోజు మన కథ. మీ కామెంట్స్ని నాకు తెలియజేయండి. Please subscribe my channel. Thank you, thank you so much.